ఫ్రెండ్స్, ఈరోజు మా టిఫిన్ వచ్చేసి పాస్తా. పాస్తా కావాల్సిన టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, ఆవాలు, మిరియాల పొడి, ఉప్పు, కారం, పసుపు, ఆయిల్. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఎక్కువ వేసుకొని ఆయిల్ ఎక్కువ వేసుకుంటే మళ్ళీ దాంట్లోకి ఎక్కువగా అనిపిస్తుంది. ఫస్ట్ ఇంత కొంచెం జీలకర్ర, ఎల్లిగ, ఆవాలు. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు టిఫిన్ వచ్చేసి పాస్తా చేస్తున్నాను. ఇప్పుడు పాస్తా కావాల్సినవి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం నూనె పోసి జీలకర్ర, ఆవాలు వేసాను. తర్వాత ఇక ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫస్ట్ డీప్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత పాస్తా వేయాలి. వేసి తర్వాత ఉప్పు, కారం అవన్నీ వేసి లాస్ట్కి దించేటప్పుడు మిరియాల పొడి వేసుకోవాలి. చాలా టేస్ట్ వస్తుంది. నేను ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి వేసేస్తున్నాను. ఇప్పటికే లేట్ అయిపోయింది టిఫిన్ చేయడం, ఈరోజు లేట్ అయింది ఫ్రెండ్స్. మీరు చేసారా చేయలేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇంకా చేయలే, ఇప్పుడే చేస్తున్నాను. అయితే కొంచెం మగ్గినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు కారము కారం లైట్గా వేసుకోవాలి మరి, ఎందుకంటే మళ్ళీ మిరియాల పొడి వేస్తాం కాబట్టి లైట్గా వేసుకోవాలి. తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక కొంచెం కలపాలి. కొంచెం మ్యారినేట్ చేసుకొని తర్వాత డైరెక్ట్ ఇప్పుడు పాస్తా వేసేసాను. పాస్తా వేసి కలిపేస్తే మీకైనా లైట్గా మళ్ళీ కొద్దిగా పెప్పర్ పౌడర్ వేసుకొని తీసేయడం ఇక కొంచెంసేపు ఉంచి. ఈజీ రెసిపీ నాకు వచ్చినట్టయితే నేను చేశాను, మీకు ఎలా వస్తుందో మీరు చేయండి. నాకైతే ఇలాగనే వస్తుంది సింపుల్గా. ఎక్కువ హెవీగా టిఫిన్స్ అని అవన్నీ ఏం చేయను. మామూలుగా రొటీన్గా డైలీ ఆఫ్టర్నూన్ లంచ్ తినేస్తాం, మళ్ళీ ఈవినింగ్ అంతే. మధ్యలో అవి ఇవి తినడం నాకు అంత అలవాటు. ఎప్పుడన్నా ఒక్కసారి పిల్లల కోసం చేస్తూనే ఉంటా, కానీ అవన్నీ నేను తినను, చెయ్యను, నాకు వద్దు కూడా. నేను అవన్నీ దగ్గరికి కూడా వెళ్ళాను ఫ్రెండ్స్. ఏదన్నా లైట్ మామూలుగా రైస్ ఏమన్నా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటా. లైట్గా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకుంటే మనకి కొంచెం లాస్ట్లో తినేటప్పుడు వేడి పైన ఇంత నిమ్మకాయ పిండేసుకోవాలి, సూపర్గా ఉంటుంది. మా వీడియో నచ్చితే like, share, comment, subscribe to my channel. మా పాస్తా టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. మా పాస్తా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.